Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించేది ఏంటంటే కరివేపాకు పచ్చడి. తంబనైలు ఒకటి పెట్టింది, ఏంటి మొ చెప్తోంది ఒకటి, మొక్కలు చెక్కలు చూపిస్తోంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా బుజ్జి టెర్రస్లో గార్డెన్లో వచ్చిన కరివేపాకు మొక్కల నుంచి వచ్చిన కరివేపాకును కోసుకుని నేను మీకు ఈరోజు పచ్చడి చేసి చూపించబోతున్నాను. నాలుగైదు మొక్కలు ఉన్నాయి. ఆ నాలుగైదు మొక్కలకి వచ్చిన కరివేపాకును కోసుకుని నేను మీకు పచ్చడి చూపించబోతున్నాను. లాస్ట్ టైం కరివేపాకు పొడి కూడా దాంతోటే చేశానండి, మా ఇంట్లో వచ్చిన కరివేపాకుతోటే. పాపం మాకు బాగానే ఇస్తోంది. చూశారు కదా కరివేపాకు పొడి, కరివేపాకు పచ్చడి, సారీ కరివేపాకు పచ్చడి. కావాల్సిన పదార్థాలు ఏంటంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత, అంటే మన క్వాంటిటీని బట్టండి. నేను కొంచెం చేస్తున్నాను, ఒక కప్పు కరివేపాకు తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా చింతపండు, నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. అలాగే దీనికి పోపు దినుసులు ఏంటంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, ఇంగువ, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, బెల్లం తినేవాళ్ళు కొంచెం బెల్లము తీసుకోవాలి. నేను చూసారు కదా, ఇందులో కారము అంటే మనకి ఎండుమిర్చి కారమే కాబట్టి మీరు తీసుకునే చేసుకునే పచ్చడిని బట్టి నేనైతే ఒక పది నుంచి పదిహేను మిరపకాయలు వేసాను. నాకు ఒక బత్తాయికాయ సైజ్ అంతా పచ్చడి అయిందండి అప్రాక్సిమేట్లీ. చక్కగా పోపు వేయించేసుకుని డిష్ అవుట్ చేసుకున్నాను. తర్వాత కొంచెం నూనె వేసుకుని మొత్తం అన్నీ కలిపి వేయించేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పోపు అంతా కూడా విడివిడిగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక చెంచాడు నూనె వేసుకుని అన్నీ వేసి వేయించేసుకోవచ్చు. చివర్లో ఎండుమిర్చి వేయాలి, మాడిపోకుండా ఉండడం కోసం అని. ఎప్పుడు కూడా నేను అదే చెప్తాను మీకు, ఎప్పుడు కూడా ప ఎండుమిర్చి మాత్రం చివర్లో వేయండి పోపు వేయించుకునేటప్పుడు. చక్కగా పోపు వేయించి తీసేసుకున్నాను. ఆ తర్వాత చూసారు కదా, మరి కొంచెం నూనె వేసుకుని, ఎక్కువ నూనె ఏం పట్టదండి, ఒక చెంచాడు నూనె వేసుకుని కరివేపాకు కూడా చక్కగా కరకరలాడేలా వేయించుకున్నారనుకోండి, చక్కగా పచ్చడి నిలవ ఉంటుంది, పాడవకుండా, ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటుందన్నమాట.
చింతపండుని వేడి నీళ్ళలో ఉడకపెట్టుకోవాలి. అలాగే కరివేపాకు కూడా బాగా వేగాలన్నమాట. నేను ఇదివరకు కూడా చెప్పాను మీకు, ఉప్పు ఉప్పు కారం సరిగ్గా ఉంటే పచ్చడి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. అలాగే మనం చేసుకునే విధానంలో కూడా మనం చేసుకున్న తర్వాత పచ్చడి తడి పొడి చెంచాలు పెట్టకూడదు, అందువల్ల ఎన్ని రోజులైనా ఉంటుంది. చూసారా, నేను డిష్లో కొంచెం పోపు అట్టే పెట్టేశాను. ఇది మా అమ్మగారు అలవాటు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మగారు పచ్చళ్ళు ఇప్పుడు చాలామంది పైన పోపేస్తారు, కానీ మా అమ్మగారు ఏం చేసేవారంటే వేయించుకున్న పోపునే కొంచెం తీసి పక్కకు పెట్టేవారనమాట. మిరపకాయలు అవన్నీ కూడా వేసేసేవారు. కావాలంటే మనం అవి కూడా ఉంచుకోవచ్చు అనుకోండి. మళ్ళీ ప్రత్యేకంగా పోపు వేయక్కర్లేదు దాంట్లో. చక్కగా పోపు కొంచెం పక్కకు పెట్టేసుకుని మనము ఇవన్నీ వేసి మిక్సీలో రుబ్బేసుకోవడమే అంతే. అన్నీ వేగే అనుకోండి. చూశారు కదా, నేను అన్నీ వేసేసాను, పోపు కరివేపాకు అన్నీ వేసేసాను. అలాగే వేడి నీళ్ళలో నానబెట్టుకున్న చింతపండు అవి ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత పైనుంచి చింతపండు బెల్లం కూడా వేసేసుకుని చక్కగా రుబ్బేసుకోవడమే. రుబ్బేసుకున్న తర్వాత ఆ పోపు, మిగిలిన పోపు ఇందులో కలిపేసుకుంటే చక్కగా తినేటప్పుడు మనకి నోట్లో పలుకులు తగులుతూ ఉంటాయన్నమాట. నిజంగా ఎంత అద్భుతంగా ఉంటుందోనండి, చెప్తే నమ్మరు మీరు. చాలా చాలా రుచిగా ఉంటుంది. నేనైతే నూనె వేసుకొని తింటానండి. మా వారు నెయ్యి వేసుకుంటారు కానీ చెప్పాను కదా, నేనైతే నూనె వేసుకుంటాను. చక్కగా కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా చక్కగా కరివేపాకు ఫ్లేవర్ తోటి అద్భుతమైన రుచి ఉంటుందండి. నేను మాటలు చెప్పడం కాదు కానీ, మాటల్లో చెప్పడం కాదు కానీ, చూశారు కదా చక్కగా నూనె వేసుకున్నాను. నేను కరివేపాకు పొడి చేసినప్పటి నుంచి ఈరోజు వరకు రోజు ఫస్ట్ ముద్దలో అది తింటానండి. ఇవాళ మాత్రం కరివేపాకు పచ్చడి ఉంది కదా, ఇంకెందుకు, ఏదైనా ఒకటే కదా మనకు లోపలికి వెళ్ళడానికి, హెల్దీ ఫుడ్ లోపలికి వెళ్ళాలి కాబట్టి ఈ కరివేపాకు పచ్చడితోటి తింటున్నాను. అద్భుతమైన రుచిగా ఉంటుంది. నేను ఆల్రెడీ పచ్చడి ఉట్టి పచ్చడి టేస్ట్ చూసేసాను, మీకు చూపిద్దామని అన్నంలో తింటున్నాను. ఇందులో ఫైబరు, ఏబిసిఈ విటమిన్లు, అలాగే పొటాషియం, కాల్షియం, ఐరన్ అన్ని విటమిన్లు ఉంటాయండి ఈ కరివేపాకులో. కాబట్టి తీసి పారేయకండి, కూరలో కరివేపాకు కదా అన్నట్టుగా తీసి పాడేయకండి.
నేను ఇంత చెప్తాను, నేను అప్పుడప్పుడు పడేస్తాను ఫ్రెండ్స్ కరివేపాకు కూరల్లో, గబుక్కుని మర్చిపోయి పడేస్తూ ఉంటాను అలవాటు కొద్దీ. కానీ ఇలా తీసుకున్నామనుకోండి లోపలికి అద్భుతంగా ఉంటుంది. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, నేను చెప్పానని కాదు, అసలు తింటుంటే ఉంది ఫ్రెండ్స్. ఇది చేసి నేను నిన్న చేశాను, ఇవాళ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆ పచ్చడి అది అన్నంలో కలుపుతుంటే నోట్లో నీళ్లు ఊరుతోంది ఫ్రెండ్స్. నేను మిడ్ నైట్లో ఎడిటింగ్ చేస్తానని చెప్పాను కదా, ఇప్పుడు అర్ధరాత్రి అవుతుందో పక్క నుంచి ఎడిటింగ్ చేస్తున్నాను. సో నిజంగా అది కలుపుతుంటే ఇప్పుడే ఆకలేసేస్తోంది మళ్ళీని. అది ఫ్రెండ్స్. సో మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. ఒక పక్క ఆవలింతలు నిద్ర వచ్చేస్తుంది ఫ్రెండ్స్, అయినా సరే మీకోసం అని చెప్పి నేను వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. అసలు చెప్పాను కదా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే కంటెంట్ నచ్చితే ఈ వీడియో చూస్తే పక్కన సబ్స్ బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. తప్పకుండా ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.